Praise the Lord. nijamainaswaram మే 10, 2024 హోలీ ప్రేయర్ హోమ్ సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. ఎల్లవేళలా నీతిని అనుసరించి నడుచుకుని వారు ధన్యులు. కీర్తనల గ్రంథము 106వ అధ్యాయము 3వ వచనము. ప్రియమైన దేవుని వార్లరా, దేవుని పిల్లలుగా మనం అందరమీ కూడా ఎల్లప్పుడూ దేవుని యొక్క నీతిని అనగా ఆయన వాక్యమును మాటను అనుసరించి నడుచుకోవాలని, ఆయన న్యాయమును అనుసరించి నడుచుకోవాలని దేవుడు కోరుకుంటున్నారు. ఎందుకంటే ఆయన నీతి, ఆయన న్యాయములు మనలను ఏలుతాయి. మనము వాటిని అనుసరించి నడుచుకునేటప్పుడు దేవుని యొక్క మెండైన కృప మనము పొందుకుంటామన్నమాట. యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఎందుకంటే ఆయన పరాక్రమ కార్యములు చేసి ఉన్నారు. వాటిని ఎవరునూ వర్ణించలేరు, వాటిని ఎవరునూ ప్రకటింపలేరు. అటువంటి పరాక్రమశాలిగా, అటువంటి పరాక్రమ కార్యములు, అద్భుత కార్యములు చేయగలిగిన దేవునికి మనము పిల్లలమై ఉన్నాము. ఆయన కీర్తిని మనము ప్రకటించబద్ధులమై ఉన్నాము. ఆయన చేసినటువంటి కార్యములకై, మేలులకై మనం ఎల్లప్పుడూ ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లింపబద్ధులమై ఉన్నాము. ప్రియమైన దేవుని వార్లరా, మన పితరులను గురించి మనం ఆలోచిస్తే కన్నులారా ఆయన యొక్క మహత్కార్యములను, అద్భుత కార్యములను చూసిన వారు అయినా ఆయన మీద తిరగబడ్డారు, ఆయనకు వ్యతిరేకులయ్యారు, ఆయన మీద సొనుక్కున్నారు. కానీ దేవుడు ఆయన బాహువు చేత, ఆయన ప్రేమ చేత వారిని మరలా రక్షించారు. మన జీవితంలో కూడా దేవుడు ఎంత మనం తిరగబడుతున్నా, ఎంత ఆయనకి వ్యతిరేకంగా ఉన్నా, ఆయనకు లోబడకపోయినా మనల్ని ప్రేమిస్తూనే ఉన్నారు, మనల్ని కాపాడుకుంటూ ఉన్నారు. అటువంటి గొప్ప దేవుని కలిగి ఉన్న మనము ఆయనకి ఎంత అయినా రుణస్థులమే కదా. కాబట్టి మన జీవితాలు సక్రమంగా ఉండాలి అంటే మనము దేవుని నీతిని, ఆయన న్యాయాన్ని అనుసరించి నడుచుకొని దేవుడిస్తున్న ధన్యతను పొందుకోవాలని వాగ్దానం మనందరి జీవితంలో దేవుడు ఫలింప చేయాలని ఆశపడుతున్న వారు దైవజనులు బ్రదర్ వి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.